గాజాలో ఇజ్రాయెల్ మారణ హోమంపై ఫిర్యాదు చేసిన దక్షిణాఫ్రికాకు ప్రపంచ దేశాలు మద్దతు పలుకుతున్నాయి. పాలస్తీనాలో జాతి వినాశనానికి ఇజ్రాయెల్ పాల్పడుతోందంటూ దక్షిణాఫ్రికా ఐసీజేలో దావా వేసింది. దీనిపై విచారణ నేపథ్యంలో పలు దేశాలు దక్షిణాఫ్రికాకు మద్దతు పలకడం చర్చోపచర్చలకు దారితీస్తోంది.
గాజాలో ఇజ్రాయెల్ సైనిక చర్యలను నిలుపు చేస్తూ తక్షణమే అత్యవసర చర్యలు చేపట్టాలని అంతర్జాతీయ న్యాయస్థానాన్ని దక్షిణాఫ్రికా కోరింది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా దక్షిణాఫ్రికా తీసుకున్న ఈ చర్యకు మద్దతు పెరుగుతోంది. ఇప్పటికే బొలివియా, మలేషియా, బంగ్లాదేశ్లు మద్దతుగా ప్రకటనలు జారీ చేశాయి. ఈ అంశంపై అంతర్జాతీయ న్యాయస్థానం విచారణ చేపట్టింది. పాలస్తీనియన్లకు మద్దతుగా దక్షిణాఫ్రికా తీసుకున్న చారిత్రక చర్యను బొలివియా ప్రభుత్వం గుర్తించిందని తెలిపింది. పాలస్తీనాలో ఇజ్రాయెల్ పాల్పడుతున్న నేరాలపై దర్యాప్తు చేయాలని బొలీవియా కోరుతోంది. గాజాలో సాగుతున్న అత్యాచారాలకు ఇజ్రాయెల్ను జవాబుదారీని చేసే దిశగా సకాలంలో స్పష్టమైన చర్యలు తీసుకోవాలని మలేషియా కోరింది. టర్కీ, 57 దేశాలతో కూడిన ఇస్లామిక్ సహకార సమాఖ్యలు కూడా ఈ విషయంలో దక్షిణాఫ్రికాకు మద్దతు పలికాయి. ఇజ్రాయెల్ విచక్షణారహితంగా పాలస్తీనియన్లపై జరిపే దాడులు, సాగించే హత్యలు, విధ్వంసం ఇవన్నీ కూడా మారణకాండ కిందకే వస్తాయని పాలస్తీనా జాతి నిర్మూలన చర్యలుగానే పరిగణించాలని ఓఐసీ పేర్కొంది. 30 ఏళ్ల క్రితం ఇజ్రాయెల్తో శాంతి ఒప్పందంపై సంతకాలు చేసిన జోర్డాన్ కూడా ఐసీజేలో దక్షిణాఫ్రికాకు మద్దతునిచ్చింది. అంతర్జాతీయ న్యాయస్థానంలో దక్షిణాఫ్రికా పెట్టిన దరఖాస్తుకు మద్దతుగా ఈ నెల 8న 900కు పైగా ప్రజా ఉద్యమాలు, రాజకీయ పార్టీలు, యూనియన్లు, ఇతర సంస్థలు, సంఘాలు డిక్లరేషన్ ఆఫ్ ఇంటర్వెన్షన్ దాఖలు చేయాల్సిందిగా ప్రపంచవ్యాప్తంగా గల దేశాలకు పిలుపునిచ్చాయి. ICJ అనేది ఐక్యరాజ్య సమితి న్యాయపరమైన సంస్థ. ఇజ్రాయెల్, దక్షిణాఫ్రికాతో సహా దేశాలు యుఎన్ సభ్యత్వం కారణంగా కోర్టుకు కట్టుబడి ఉంటాయి. దేశాల మధ్య వివాదాలను న్యాయస్థానం నిర్ణయిస్తుంది. దాని నిర్ణయాలకు చట్టబద్ధంగా కట్టుబడి ఉంటాయి. అయితే తాజాగా దక్షిణాఫ్రికా 1948 జెనోసైడ్ కన్వెన్షన్ ప్రకారం ఇజ్రాయెల్పై దావా వేసింది. పాలస్తీనియన్లు యూదు దురహంకారాలు అణచివేతకు గురవుతున్నట్లే శతాబ్దాల తరబడి శ్వేతజాతి దురహంకారాల వివక్ష అణచివేతకు దక్షిణాఫ్రికాలో, ఆఫ్రికాలో బలైన సంగతి తెలిసిందే. ఆ బాధేమిటో వారికి తెలిసినంతగా మరొకరికి అవగతం కాదు. ఈ కారణంగానే పాలస్తీనియన్లకు మద్దతుగా కేసు దాఖలు చేసినట్లు భావిస్తున్నారు. అయితే విచారణ ప్రారంభమైన వేళ పలు దేశాలు దక్షిణాఫ్రికాకు మద్దతు పలకడం చర్చనీయాంశమవుతోంది. ఈ నేపథ్యంలో దీనిపై ఇజ్రాయెల్ ఏం చేయనుందన్నది కాకరేపుతోంది. అయితే ఈ విచారణ ఏమవుతుందో చెప్పలేము, కానీ ఇజ్రాయెల్ మీద ఒత్తిడి పెంచుతోందని అంతర్జాతీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దాని ప్రభావం వల్లనే పెద్ద సంఖ్యలో సేనలను గాజా నుంచి వెనక్కి రప్పిస్తున్నట్లు ప్రకటించిందా అన్న చర్చ కూడా వెలువెత్తుతోంది. అయితే ఇజ్రాయెల్ మాత్రం అటువంటిదేమీ లేదని, పోరులో ఉన్నవారికి విశ్రాంతినిచ్చేందుకు వారి స్థానంలో కొత్త వారిని దించుతామని ప్రకటించింది. తమ దేశంలో 1994లో అంతమైన జాత్యహంకార పాలనలో శ్వేతజాతి మైనారిటీలు జనాన్ని బలవంతంగా వేరువేరుగా ఉంచారని, ఇప్పుడు ఇజ్రాయెల్ విధానాలు కూడా అలాగే ఉన్నట్లు దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసా చెప్పారు. అక్టోబర్ 7 నుంచి గాజాలో ఇజ్రాయెల్ చర్యలు జాతుల అంతంపై ఐరాస తీర్మానాలకు విరుద్ధంగా ఉన్నాయని, అందుకే తక్షణమే విచారణ జరపాలని కోర్టును దక్షిణాఫ్రికా అభ్యర్థించింది. గాజాలో కాల్పుల విరమణ వరకు ప్రిటోరియాలోని ఇజ్రాయెల్ రాయబార కార్యాలయ మూసివేతకు ఆదేశించి అన్ని రకాల దౌత్య సంబంధాలను పక్కన పెడుతున్నట్లు దక్షిణాఫ్రికా చాలా రోజుల క్రితమే ప్రకటించింది. తమ మీద చేసిన అభియోగాలకు ఆధారం లేదని, రక్తపు మరకలను తమకు అంటిస్తున్నారని ఇజ్రాయెల్ ఆరోపించింది. గాజాలోని పౌరులు తమకు శత్రువులు కాదని ఇజ్రాయెల్ చెప్పుకుంది. మరోవైపు గాజాలో అమాయకులెవరూ లేరని ఇజ్రాయెల్ అధ్యక్షుడు హర్జోగ్ ప్రకటించారు. అక్కడి జనం మానవ మృగాలు గనుక వారికి సామూహిక శిక్ష విధిస్తామని రక్షణ మంత్రి చెప్పారు. ప్రధాని నేతన్యాహు బైబిల్లోని అంశాలను ఉల్లేఖించడం జాతి నిర్మూలనకు పిలుపునివ్వడం తప్ప మరొకటి కాదని అనేక మంది చెప్పారు. దక్షిణాఫ్రికా చర్యను పాలస్తీనా విదేశాంగ మంత్రిత్వ శాఖ స్వాగతించింది. వెంటనే కోర్టు స్పందించాలని, పౌరులకు మరింత హాని జరగకుండా చూడాలని కోరింది. గాజా స్ట్రిప్లో పాలస్తీనియన్లపై ఇజ్రాయెల్ మారణ హోమానికి పాల్పడిందని దక్షిణాఫ్రికా తన పిటిషన్లో ఆరోపించింది. విధ్వంసకర ప్రచారాన్ని అత్యవసరంగా నిలిపివేయాలని అభ్యర్థించింది. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో నాజీ జర్మనీలో యూదులపై జరిగిన భయంకరమైన దురాగతాల తర్వాత రూపొందించిన ఈ ఒప్పందం జాతీయ, జాతి, జాతి లేదా మతపరమైన సమూహాన్ని పూర్తిగా లేదా పాక్షికంగా నాశనం చేయాలనే ఉద్దేశంతో చేసిన చర్యలుగా మారణ హోమాన్ని నిర్వచించింది. పాలస్తీనా ప్రజలకు ఆహారం, నీరు, మందులు, ఇతర అవసరమైన మానవతా సహాయంలో ఇజ్రాయెల్ విఫలమైందని దక్షిణాఫ్రికా పేర్కొంది.